కార్తీక పురాణము 16వ అధ్యాయము 16వ రోజు పారాయణము. స్తంభ దీప ప్రశంస. వశిష్ఠుడు చెబుతున్నారు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసమునందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామము దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరైతే కార్తీక మాసమునందు తనకు శక్తి ఉన్నా దానము చెయ్యరో అటువంటి వారు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానములు చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. అదే విధముగానే నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధిలో కానీ దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశదీపముంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమునందు ఆకాశదీపమును కానీ స్తంభదీపమును కానీ ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశదీపము పెట్టువారు శాలీధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపముంచవలెను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టని వారును లేక దీపము పెట్టువారిని పరిహాసము చేయువారు చుంచు జన్మలెత్తుదురని ఇందులోకొక కథ కూడా కలదు, చెప్పెదను వినుము. దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడగు పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలోనొక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసములో ఆ ఆశ్రమము చుట్టుపక్కలనున్న మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారములపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెడి వారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదులు ప్రీతి కొరకు స్తంభదీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి, హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయమునకెదురుగా ఒక స్తంభమును పాతి దానిపై దీపమును పెట్టుదుము అని పలికెను. కావున మనమందరము అడవికి వెళ్ళి నిండుపాటి స్తంభము తోడ్కొని వత్తుము రండి అని పలుకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలుకలు లేని ఒక చెట్టు మొదలంటా నరికి దాన్ని తీసుకువచ్చి ఆలయములో స్వామికెదురుగా పాతిరి.
దానిపై శాలి ధ్యానము ఉంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో ఒత్తివేసి దీపము వెలిగించితిరి. పిమ్మట వారందరూ కూర్చొని పురాణ పఠనము చేయుచుండగా ఫెళఫెళమని శబ్దము వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లాచెదురై పడి ఉండెను. ఆ దృశ్యము చూచి వారందరూ ఆశ్చర్యముతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటికి వచ్చెను. వారంతరితిని చూసి, ఓయి, నీవు ఎవరువు? నీ స్తంభము నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించెను. అంత ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించిని. దుర్బుద్ధులు అలవాటు అగుటచే వేదములు చదువక, శ్రీహరిని పూజించక, దాన ధర్మములు చెయ్యక మెలిగి తిని. నేను నా పరివారముతో కూర్చుని ఉన్న సమయమున విప్రుడు ఒకరు వచ్చి నన్ను ఆశ్రయించెను. అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిపై వేసుకోమని చెప్పి నానా దుర్భషులాడి పంపేశాను. నేను ఉన్నతాసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండమని చెప్పినవాడను. స్త్రీలను పసిపిల్లలను హీనాతిహీనముగా చూచుచుండెడి వాడను. అందరూ నా చేష్టలకు భయపడేవారే కాని నన్ను ఎవరూ మందలింపచేయలేదు. నేను చేయు పాపకర్మములకు హద్దు లేకపోయెను. దానధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మముల ముందు కుక్కనై, 10,000 జన్మములు కాకినై, 5,000 జన్మములు తొండనై, 5,000 జన్మములు పేడ పురుగునై, తరువాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యమునందు కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయవల్ల స్తంభముగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మములన్నీయూ మీకు తెలియజేసి తిని. నన్ను మన్నింపుమని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ ఆశ్చర్యముంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అంతయే కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కళ్ళ ఎదుటే ముక్తి పొందుచున్నవి. వీటన్నిటికీ కన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపముంచిన మనుజుడు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలననే ఈ స్తంభము కూడా ముక్తి కలిగినదని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా గలదా? ఈ జగమున నేనెల్లరను ఎటుల కర్మబంధము కలుగును?
అది నశింపునెట్లు? నా ఈ సంశయమునకు సమాధానమిమ్ముడు అని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో తమరు నొకరినొకరు చూచుకొనుచు అంగీరసమునితో, స్వామి, మీరే అతని సంశయమునను తీర్చగల సమర్థులు గాన వివరింపుము అని కోరిరి. అంత అంగీరస మునీశ్వరులు ఇట్లు చెప్పుచుండెను. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి షోడశాధ్యాయము 16వ రోజు పారాయణము సమాప్తం.